Okay sir.
Start చేద్దామా?
Okay sir. చేయగలను.
మొత్తం
ఓకే సార్.
ఓకేనా?
ఓకే.
చాలా సంతోషం. నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ కార్పొరేటర్, నా చిరకాల మిత్రుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ ఈనాడు రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సమక్షంలో, అదేవిధంగా అటు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, కొట్టూరు సంపత్రాజు గారు, వీళ్ళందరితో కలిసి వారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన దానికి చాలా సంతోషంగా ఉంది. వాస్తవం చెప్పాలంటే ఇది చాలా భావోద్వేగాలతో కూడినటువంటి ఒక అంశం. ఎందుకంటే బొబ్బా సేనయ్య నాది ఈనాటి పరిచయం కాదు. వీర కళాశాలలో చదువుకునే రోజుల్లో నాకంటే బొబ్బా సేనయ్య సీనియర్, నేను వారికి జూనియర్ని. ఇద్దరం కూడా చెరో విద్యార్థి సంఘంలో రాజకీయాలు చేసిన వ్యక్తులమి. ఆ తర్వాత అటు బొబ్బా సేనయ్య కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా ఉన్నారు, నేను ఉన్నా. తర్వాత ఇద్దరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం కూడా జరిగింది. అన్ని రకాల కూడా ఏదైతే బొబ్బా సేనయ్య మేము కలిసి పనిచేసి 1-2 సార్లు బొబ్బా సేనయ్య కార్పొరేటర్ అయ్యాడు. దేవుడి దయవల్ల, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే ప్రజల దయవల్ల, కార్యకర్తల కష్టం వల్ల నేను కూడా 1-3 సార్లు ఎమ్మెల్యే కావడం జరిగింది. కాబట్టి ఏదైతే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగిన తర్వాత బొబ్బా సేనయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆగారు. ఆ రోజు మా మధ్యలో అనేక మనస్పర్ధలు, పొరపొచ్చలు ఉన్నాయి. అటు ఇద్దరం కూడా అనేక మనస్పర్ధలతో ఇబ్బందులు పడ్డాం. కానీ ఏదేమైనా మళ్ళీ నా మిత్రుడు తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరిన దానికి, పొంగూరు నారాయణ గారి సమక్షంలో చేరిన దానికి, నాతో కలిసి రూరల్ నియోజకవర్గంలో వారు కార్పొరేటర్, నాతో కలిసి పనిచేసేదానికి ఒక మంచి మనసుతో వచ్చిన దానికి మనస్ఫూర్తిగా నిండు మనసుతో స్వాగతిస్తున్నా. ప్రత్యేకంగా నేనే చెప్పాను వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డికి, నారాయణ సార్కి అందరూ కూడా అన్ని రకాల కూడా కలిసి పనిచేస్తాం, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాజకీయాల్లో భేదాభిప్రాయాలు, విభేదాలు, వాదనలు, వివాదాలు సర్వసాధారణం. అంతిమంగా అందరం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుని కలిసి పనిచేసేదానికి బొబ్బా సేనతో నాకు ఎలాంటి ఇబ్బంది లేదని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదే రకంగా ముందుకి వెళ్తామని చెప్పి అన్ని రకాల కూడా నా చిరకాల మిత్రుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ని అన్ని రకాల కూడా స్థానిక శాసనసభ్యుడిగా ప్రోత్సహిస్తానని చెప్పని మాట ఇస్తూ మరోసారి పార్టీలోకి వారిని సాదరంగా స్వాగతం పలుకుతూ శాలువాతో సత్కరించడం జరిగింది.